హలో, ఎలా ఉన్నారు? ఇవాళ మనం sweet corn pulao చేసుకుందాం.
ముందుగా మనము ఒక గ్లాసు బియ్యము శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో నానబెట్టుకుందాం.
ఇలాగా ఒక పావు గంట నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఉల్లిపాయ, క్యాప్సికమ్, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు తరిగి పెట్టుకుందాం. ఇలాగా కూరలన్నీ కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకుని దాంట్లో టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో బిర్యానీ ఆకు, స్టార్ ఎనీస్, దాల్చిన చెక్క, ఒక నాలుగు లవంగాలు, కొద్దిగా మిరియాలు ఈ నేతిలో వేసుకోవాలి. జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఇవన్నీ ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేగాక అప్పుడు మనం క్యాప్సికమ్ వేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వేగాయి, మనం క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసేసుకుందాం. మనము ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాస్ స్వీట్ కార్న్ అది కూడా వేసేసుకుందాం. ఇప్పుడు చిన్న టేబుల్ స్పూన్తో గరం మసాలా. ఇప్పుడు నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా బియ్యం, అది వేసుకుందాం.
అన్నీ బాగా కలిసేలాగా కలుపుకుందాం.
ఇప్పుడు దీంట్లో ఒక గ్లాసు నీళ్లు, ఒక గ్లాసు పాలు, సరిపడా ఉప్పు.
మూత పెట్టుకుని ఒక మూడు విజిల్స్ రానివ్వాలి.
ఇలాగా మూడు విజిల్స్ అయ్యాక స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ విడింది, మనం ఓపెన్ చేసి చూద్దాం.
ఇప్పుడు దీంట్లోకి మనం కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా కలుపుకుందాము. ఈ పులావ్ కొంచెం స్పైసీగా, కొంచెం స్వీట్గా కూడా ఉంటుంది. ఎందుకంటే స్వీట్ కార్న్ పాలు రెండు వేసాం కాబట్టి. రెడీ అయింది. మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
ఇదిగోండి, sweet corn pulao రెడీ అయింది. ఇది లంచ్ బాక్స్లోకి, పాట్లక్ పార్టీలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో చెప్పండి. Okay, bye.